సింహాచలం క్షేత్రాన్ని దర్శించుకున్న భీమిలి నియోజకవర్గ శాసనసభ్యులు ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, కర్ణాటక మాజీ deputy C M R Ashok Kumar, Rajya Sabha సభ్యులు. దేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్న భీమిలి నియోజకవర్గం శాసనసభ్యులు మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ పంచగ్రామాల సమస్యపై త్వరలోనే పరిష్కరిస్తామని ఆయన అన్నారు. ఇప్పటికే ప్రభుత్వం దేవస్థానం భూములకు ప్రత్యామ్నాయంగా భూమి సేకరించి ఇవ్వడానికి సన్నాహాలు జరుగుతున్నాయని, వాటిని పరిశీలించడానికి దేవస్థానం అధికారులతో వెళ్తామని ఆయన అన్నారు. స్టీల్ ప్లాంట్ విషయంపై విలేకరులు అడిగిన ప్రశ్నకు ఆయన గత ప్రభుత్వంలోనే మొట్టమొదటిగా రాజీనామా చేసిన ఎమ్మెల్యే నేనేనని, అప్పుడు గత ప్రభుత్వ నాయకులు సహకరించి ఉంటే పరిస్థితి మరోలా ఉండేదని, దీనిపై చిత్తశుద్ధి లేని మాటలు వారు మాట్లాడుతున్నారని ఆయన అన్నారు. స్వామివారి దర్శనం చేసుకున్న వారికి బేడ మండపంలో స్వామివారి ప్రతిమను ఇస్తూ ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాస్ ఆచార్యులు వైదిక సిబ్బంది గౌరవ మర్యాదలతో తీర్థ ప్రసాదాలు ఇచ్చి సత్కరించారు.
మన ఉత్తరాంధ్ర ఇలవేల్పు, మనందరికి కూడా ఆరోగ్య దైవం శ్రీ లక్ష్మీనరసింహస్వామి యొక్క దర్శనం ఈరోజు చేసుకోవడం చాలా సంతోషం. యాక్చువల్గా రేపు ఆ ఉత్సవాలకి నేను రావాలి. మొన్న ఈవో గారు అలాగే దేవస్థానం సిబ్బంది కూడా ఆహ్వానించారు రేపు ఉత్సవాలకు. అయితే మాకు మంచి మిత్రులు, ఆప్తులు, మాజీ డిప్యూటీ సీఎం గారు, ప్రజెంట్ విధానసభలో floor leader, opposition leader Ashok గారు, అలాగే ఎంపీ మున్స్వామి గారు ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఒక సభ్యత్వ కార్యక్రమం కోసం వాళ్ళు ఇన్ఛార్జీలు ఇక్కడ రావటం, నిన్న వస్తున్నారని తెలిసి వాళ్ళకి కలిసి ఇట్లా మా కాన్స్టిట్యున్సీలో ఉన్న టెంపుల్ అన్న ఇది బాగా ఇంపార్టెంట్ టెంపుల్ అంటే లేదు, నాకు కూడా తెలుసు బాగా, దాన్ని చాలా పవర్ఫుల్ టెంపుల్, నేను కూడా అనుకుంటున్నాను విజిట్ చేయాలని చెప్పని ప్రత్యేకంగా రావడం జరిగింది. వచ్చి ఆ స్వామివారికి దర్శించుకుని ఆయన ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. మరి ఈరోజు కర్ణాటక రాజకీయాల్లో చాలా కీలకమైన వ్యక్తి, సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు, అనేక సార్లు మంత్రి పదవులు, అలాగే కీలకమైన బాధ్యతలు ఉండి ఈరోజు విశాఖపట్నంకి వచ్చి మన కాన్స్టిట్యున్సీలో టెంపుల్ దర్శించుకోవడం చాలా మంచిది. భవిష్యత్తులో ఆయన మరింత ఉన్నత పదవి ముఖ్యమంత్రిగా మళ్ళీ ఈ టెంపుల్ దర్శనం చేసుకోవాలని కూడా పూజారులు అందరూ కూడా ఆశీర్వదించి ఆయన కోరారు. తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుంది ఆ స్వామి వచ్చేటని చెప్పని అనుకుంటూ, అలాగే మా సోదరులు కూడా కేంద్ర మంత్రిగా మళ్ళీ ఇక్కడ రావాలని కూడా కోరుకుంటూ మరి చూస్తూ ఉన్నాం. ఈ సింహాచలం డెవలప్మెంట్ సంబంధించి కూడా ఇటీవల ఈవో గారు అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ఏదైతే ప్రసాదం స్కీమ్ కింద ఒక యాభై నాలుగు కోట్ల రూపాయలతో వర్క్లు ఉన్నాయో అవి కూడా అనుకున్న డేట్కి కంప్లీట్ కాకుండా కొంత డిలే అవుతా ఉంది. వాటిలన్నింటిలో కూడా కంప్లీట్ చేసుకోవాల్సిన కోసం మొన్న సమీక్ష పెట్టడం జరిగింది. కొన్ని డ్యూ డేట్ అయిపోయి కూడా ట్వంటీ ఫోర్త్ కల్లా కంప్లీట్ చేయాలని, చాలా వర్క్స్ అయితే ఇంకా ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ కాలం అలాగే మాస్టర్ ప్లాన్కి వాటికి సింక్రనైజ్ కూడా కావట్లేదు. ఏదైతే ఒరిజినల్గా సింహాచలం మాస్టర్ ప్లాన్ ఉందో దానికిను ఈ ప్రసాదం వర్క్స్ మీద ప్రపోజ్ చేసినట్టుకి కొంత క్లాష్ కూడా వస్తుంది. కాబట్టి నేను ఈ ఉత్సవాలు అయిన తర్వాత ఒకసారి అధికారులతో కూర్చొని ఎగ్జాక్ట్గా మాస్టర్ ప్లాన్ ఏంటి, ఈ ప్రసాదం కింద ఏమేమి వస్తున్నాయి, ఇవన్నీ ఎలా కోఆర్డినేట్ చేయాలి, ఇవన్నీ కూడా తొందరలోనే ఒక దీన్ని పెట్టి కంప్లీట్ చేసేదానికి కూడా ప్లాన్ చేసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మనకి సింహాచలం అంటే గిరి ప్రదక్షిణ, చందనోత్సవం లాంటి ముఖ్యమైన వాటితో పాటు శనివారం ఆదివారాలు కూడా చూసాం మనం క్రౌడ్, భక్తులు పెద్ద ఎత్తున వస్తారు. ఏర్పాటు చేయడం కానీ మిగతా ఎట్లో అన్ని జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఆ విజయవాడ ఫ్లడ్స్ కూడా చూసాం, చాలా కనీవిని ఫ్లడ్స్. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు, ఎంటైర్ మినిస్టర్స్, అధికారులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మొత్తం కూడా పది రోజుల పైగా అక్కడే ఉండి ఒక సాధారణ స్థితికి వచ్చే విధంగా చేసిన విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటూ, ఆ స్వామివారి ఆశీస్సులతో మనకి పెద్ద ప్రమాదం లేకుండా, యాక్చువల్లీ ఉత్తరాంధ్ర కూడా ఇండికేషన్ ఇచ్చారు, కానీ ఏం లేకుండా మనకి సురక్షితంగా ఉన్నామంటే ఆ స్వామివారి ఆశీస్సులు అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఆ స్వామివారి దీవెనలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, ఈ రో ఈరోజు విజయసాయి రెడ్డి గారు ట్విట్టర్ వేదికగా స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడుతూ రాజీనామా చేయాలి, మన ఎంపీ గారు రాజీనామా చేయాలి, అది ఇది అని మాట్లాడుతూ.
అంటే విజయసాయి రెడ్డి గారు పరిస్థితి చాలా దురదృష్టకరం. ఆయన ప్రతిదీ ఆయన రాజకీయ చేయడం అలవాటు ఆయన. ఎస్, నేను ఆ రోజు ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేశాను, నో డౌట్. స్టీల్ ప్లాంట్కు నాకు కన్సర్న్ కాబట్టి నేను ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేశాను. స్పీకర్ ఫార్మేట్లో స్పీకర్ యాక్సెప్ట్ చేశాను. బట్ ఆ రోజు అధికారంలో ఉన్న పార్టీ వైఎస్ఆర్ పార్టీ, ఆ రోజు ఎంపీగా ఉన్నారు విజయసాయి రెడ్డి. మరి ఆయన ఆయన రిజైన్ చేయాలి. ఆయన రిజైన్ చేయకపోగా ఈరోజు స్టీల్ ప్లాంట్కి సంబంధించి గవర్నమెంట్ వచ్చిన వెంటనే మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి గారు దాని మీద కన్సర్న్ చూపించారు. ఏదైతే మైన్స్ ఉన్నాయో ఆ మైన్స్ ఎక్స్టెండ్ చేశారు. అలాగే స్టీల్ మినిస్టర్ కుమారస్వామి గారిని విశాఖపట్నం తీసుకొచ్చి ఆయన క్లియర్గా ఒక స్టేట్మెంట్, ఎట్టి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాదు అని చెప్పి ఆయనతో స్టేట్మెంట్ ఇప్పించారు. ఎంటైర్ ఎంపీలు మా భరత్తో సహా పల్లా శ్రీనివాస్ అందరూ కూడా దాన్ని కాపాడటం కోసం శాశ్వతలో కృషి చేస్తూ ఉన్నారు. పల్లా శ్రీనివాస్ అయితే ఆమె నిరాహార దీక్ష చేశారు. ఆయన్ని విమర్శించే స్థాయి ఇప్పుడు విజయసాయి రెడ్డి తప్పు కదా. ఆయన రాజకీయం చేయాలి కాబట్టి వేరే రాజకీయం చేయాలి. మళ్ళీ నన్ను కోట్ చేస్తూ నేను రిజైన్ చేశాను కాబట్టి వాళ్ళిద్దరు కూడా రిజైన్ చేయాలి అని నన్ను ఇచ్చేయడం కూడా ఆయన రాజకీయానికి ఇది. నిజంగా సాయిరెడ్డికి చిత్తశుద్ధి ఉంటే ఆ రోజు నేను రిజైన్ చేసిన రోజు వైసీపీ ఎంపీలు రిజైన్ చేస్తుంటే ఆ రోజు వేరేగా ఉండేది. ఆ రోజు చేయలే. ఆ రోజు దాన్ని మాత్రం ఒక చప్పట్లు కొడుతూ చూశారు, మరి రిజైన్ చేశాడు గంట అని చెప్పి ఆ రోజు మాట్లాడలేదు. ఈ రోజు మళ్ళీ నేను చేశాను కాబట్టి ఎంపీని ఎమ్మెల్యేని చేయమంటాడు. అది.